రెడీనా?
ఆ రోజు ఎలక్షన్లలో సత్యన్న గారు ఏ మాట చెప్పారో తూచా తప్పకుండా ఈరోజు ధర్మవరంలో ధర్మవరంలో పట్టణంలో చేసిన చేనేతలు అందరికీ కూడా మంచి శుభవార్తను అందించడం జరిగింది. ధర్మవరంలో చేనేత కార్మికులకి, చేనేత వర్గానికి చెందిన అందరికీ కూడా చేనేత క్లస్టరు ఈరోజు ధర్మవరానికి తీసుకురావడం జరిగింది. ధర్మవరం ప్రజలు ఎంతో నిజంగా కృతజ్ఞతలు సత్యకుమార్ అన్నకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి నాయకుడు ధర్మవరానికి కావాలని చెప్పి ఆ రోజు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు ధర్మవరం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ధర్మవరం ప్రజలందరూ కూడా సత్యకుమార్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ధర్మవరం ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఈరోజు క్యాబినెట్లో మార్కెట్ యార్డ్ నుంచి క్లస్టర్ యొక్క నిర్మాణం చేయడానికి క్యాబినెట్ ఆమోదించడము నిజంగా సత్యన్న గారికి మొట్టమొదటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వీరు మన రాష్ట్రంలో అభివృద్ధి పథకంలో నడుస్తున్నారు. సత్యన్న గారు ఎన్నికల్లో చెప్పినటువంటి ప్రమాణాలు కాకుండా తను ఇండివిజువల్గా సంస్కృతి ఫౌండేషన్ ద్వారా మోకాల ఆపరేషన్లు, తర్వాత పిల్లలకు టెన్త్ క్లాస్ వరకు రెండు వేల సైకిళ్ళు, అలాగే చెవిటి మిషన్లు, అలాగే పది పడకల డయాలసిస్ సెంటర్స్ హాస్పిటల్ ఓపెన్ చేయడము, ఆర్ఓ ప్లాంట్స్ ఓపెన్ చేయడము, ఈ విధంగా చాలా కార్యక్రమాలని సంస్కృతి ఫౌండేషన్ తను సొంతంగా ఖర్చు పెట్టి ధర్మవరం అభివృద్ధి చేయాలని చెప్పి ధర్మవరం ప్రజల్ని బాగా చూడాలనే ఉద్దేశంతో ఆయన కోరిక. అలాగే ధర్మవరంలో కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ జిల్లాలో ఎక్కడా లేని విధంగా నాలుగు కోట్ల వరకు ఈరోజు ధర్మవరానికి ఆరు నెలల్లో ఈ సంవత్సరంలో శాంక్షన్ చేయించారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. గతంలో భూ కబ్జాలు, గతంలో అల్లర్లు, తర్వాత పేకాట్లు ఇవన్నీ జరుగుతాయి. ఈ రోజు ధర్మవరంలో ప్రశాంతంగా అందరూ కూడా నిద్రపోతున్నారంటే కారణం సత్యకుమార్ యొక్క పరిపాలన, సత్యకుమార్ యొక్క అడ్మినిస్ట్రేషన్ చక్కగా ఉంది కాబట్టే ధర్మవరం ప్రజలందరూ కూడా సత్యకుమార్ వైపు ఉన్నారు. ఒక్క నాయకులు మాత్రం, వైసీపీ నాయకులు మాత్రం రోజు ప్రతిరోజు నిద్ర లేకుండా ఉండారు అనమాట. ఎందుకంటే వాళ్ళ కబ్జాలు అవన్నీ ఏమి కూడా జరగడం లేదనమాట. ధర్మవరం ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారంటే దానికి కారణము సత్యకుమార్ గారే. ఈ రోజు ధర్మవరం అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారు. ఎక్కడా లేని విధంగా ధర్మవరాన్ని అభివృద్ధి చేసి చూపిస్తున్నారు సత్యకుమార్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ధర్మవరానికి సత్యకుమార్ రావడము ఒక వరంగా భావిస్తున్నారు అందరూ కూడా. కాబట్టి ప్రజల తరఫున వాళ్ళందరి తరఫున కూడా నేను సత్యకుమార్ అన్నకు కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్, జై భారత్.
సత్యన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎలక్షన్స్లో ఏ రోజు ఏం ప్రమాణం చేశారో, ధర్మవరం అంటే అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా ధర్మవరం పట్టు అభివృద్ధి చెందుతుంది. ధర్మవరం పట్టు అంటే ఏంటని అందరికీ తెలుసు. కాబట్టి చేనేతల గురించి అన్న ముఖ్యంగా ఆలోచన చేసి ఆ రోజు వారికి ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ఈరోజు నిలవడం జరిగింది. మార్ ధర్మవరం మార్కెట్ యార్డ్లో క్లస్టర్ ఓపెన్ చేయడానికి అన్న ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ధర్మవరం ప్రజల తరఫున.
మార్కెట్ యార్డ్లో టెన్ ఎకర్స్ క్లస్టర్కి, చేనేత క్లస్టర్కి శాంక్షన్ చేయడం జరిగింది. అన్నకి మా తరఫున, మా మార్కెట్ యార్డ్ తరఫున, మా అందరి డైరెక్టర్ల తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధర్మవరం ప్రజలకి అన్న కళ అయితే ఈరోజు అన్న కళలు అందరికీ సహకారం చేస్తున్నారు. అలాంటి ధర్మవరం ధర్మవరం ఎమ్మెల్యేగా అన్న రావడం, సత్యన్న రావడం ధర్మవరం ప్రజలు చేసుకున్న అదృష్టము అని చెప్పాలి. స్టూడెంట్స్కి అయితేమి, లేడీస్కి అయితేమి, మిగతా అందరికీ కూడా అన్న ఎలక్షన్స్ అప్పుడు ఏమైతే ప్రమాణం చేశారో అది ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తూ నెరవేరుస్తూ వస్తున్నారు. సో ముందు ముందుకు కూడా సత్యన్ననే మాకి మా నియోజకవర్గానికి మంచి పొజిషన్లో ఉండి మంచి పొజిషన్లో రావాలని ధర్మవరం నియోజకవర్గ ప్రజల్ని ఆకాంక్ష. కాబట్టి మరొకసారి సత్యన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈరోజు జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్లో ఎన్నో సంవత్సరాలుగా ధర్మవరం చేనేతల ఆకాంక్ష అయినటువంటి చేనేత క్లస్టర్ని ఈరోజు కేబినెట్లో ఆమోదించ ఆమోదించజేయడం చాలా గొప్ప విషయం. ఈ యొక్క ఆమోదానికి కారకుడైనటువంటి ధర్మవరం శాసనసభ్యులు మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ధర్మవరం ప్రజల తరపున, ధర్మవరం చేనేతల తరపున మంత్రివర్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నిర్ణయంతో ధర్మవరం చేనేతలకి ఉపాధి అవకాశాలు, అదేవిధంగా చేనేత జీవితాలు మారుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇంకా ఏదైతే మంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నారో అదేవిధంగా మిగతా ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సత్యకుమార్ యాదవ్ గారు నిలబెడతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.